హాయ్, హలో, నమస్తే అందరికీ. మరో వీడియోతోని మీ ముందుకు వచ్చేసిన నేను ఇవాళ ఇవాళ మీకు kakarakaya pachadi చూపిస్తాను నేను, ఫ్రై చేసింది. సో వీటిని చూడండి, ఇవి గట్టు కాకరకాయలు అంటారు మా సైడు. మీ సైడ్ ఏమంటారో నాకు ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. వీటిని కొనలు కట్ చేసేసుకొని మంచిగా కడిగి కట్ చేసుకొని మంచిగా స్లైసెస్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలి, కొంచెం లావుగా ఉన్నా కూడా ఏగ వేగవు నూనెలో సరిగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం సన్నగా ఉండాలి, నేను చూపిస్తా చూడండి వీడియోలో. ఇలా కట్ చేసుకోవాలి సన్నగా. మధ్యలో గింజలు కూడా ఉంటాయి, గట్టిగా ఉంటాయి అవి. పచ్చళ్ళలో ఎక్కువ ఉంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది. సో గింజలు ఎక్కువ లేకుండా చూసుకోండి. తర్వాత వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి, మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. Brown colour, dark brown colour రావాలి. మీకు ఇట్లా వేగిన తర్వాత విరిచి చూస్తే ఇట్లా సౌండ్ రావాలి. అట్లా వచ్చి అట్లా వచ్చేటదాకా మొత్తం ఫ్రై చేసుకోండి. గట్టు కాకరకాయలు ఎక్కడైనా దాదాపుగా మీడియం సైజు కూడా పెరగవు, చాలా చిన్న సైజులోనే ఉంటాయి. ఇంకో కొంచెం డార్క్ గ్రీన్లో కూడా ఉంటాయి, అవి ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటాయి. సో ఇవి వేగడం స్టార్ట్ అయినాయి, ఇట్లా బ్రౌన్ కలర్ స్టార్ట్ అయింది ఇప్పుడిప్పుడే. ఇంకా డార్క్ బ్రౌన్ రావాలి. ఇందులో పండువి వస్తాయి, అస్సలు వేసుకోవద్దు. నేను వేసిన కొన్ని అవి టేస్ట్ అసలు పచ్చడి ఖరాబ్ అవుతుంది అవి అట్లాంటివి వేస్తే. సో లేకుండా చూసుకోవాలి. గట్టు కాకరకాయలు అనేవి బయట మార్కెట్లో కూడా దొరుకుతాయి. అంటే మామూలుగా విలేజెస్ లాంటివి అంగళ్ళు అక్కడ మార్కెట్ జరుగుతాయి, అక్కడైతే ఎక్కువ అవైలబుల్ ఉంటాయి. సిటీలో తక్కువ కావచ్చు, మరి నేను ఎప్పుడు చూడలేదు సిటీలో. సో ఇవి అయిపోయినాయి, నేను ప్లేట్లోకి మారుస్తున్నా. చూడండి, ఈ కలర్లో ఉండాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే ఈ ప్రాసెస్ చేయండి, లో ఫ్లేమ్లో అస్సలు చేయొద్దు, ఎందుకంటే సరిగా వేగవు ముక్కలు అనేవి, ఆయిల్ బాగా పీల్చుకుంటుంది. హై ఫ్లేమ్లో చేసుకోండి. చూడండి చూడండి ఇగో ఇలా వేగాలి, ఈ కలర్ రావాలి. సో ఇలా వేగితే మంచిగా డీప్ ఫ్రై అయినట్టు. ఆఫ్టర్ డీప్ ఫ్రై నేను కొన్ని టేస్ట్ చేసి చూసిన, మస్తు ఉంటుండే, చాలా బాగున్నాయి. మీకు కావాలంటే కొంచెం కారం ఉప్పు చల్లుకొని కూడా తినొచ్చు, ఇంకా బాగుంటాయి. ఎప్పుడు తినవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. మనం పోపుకేసుకుందాం ఇప్పుడు. కొంచెం లో ఫ్లేమ్లో చేసుకోండి, ఇది హై ఫ్లేమ్లో వద్దు, మీడియం ఫ్లేమ్లో కూడా వద్దు. సో లో ఫ్లేమ్లో చేసుకోవాలి ప్రాసెస్. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఫస్ట్ ఆవాలు, మిక్స్డ్ ఆవాలు వేసుకోండి. అవి కొంచెం లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత జీలకర్ర వేసుకొని అది కూడా లైట్గా వేగాలి. తర్వాత మెంతి పొడి, అది వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఇట్లా కలపండి, మొత్తం స్ప్రెడ్ చేయండి, మొత్తం పచ్చివాసన మొత్తం పోవాలి. ఇలా చేయండి.
ఇలా ఉండాలి, ఇలా మొత్తం కలిసిపోవాలి ఆయిల్లో. తర్వాత కొంచెం కారం, మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఎక్కువ తక్కువ అస్సలు వేయద్దు, ఎందుకంటే తొందరగా పాడవుతుంది పచ్చడి. కా ఇది కూడా మంచిగా ఉప్పు కారం మొత్తం ఆయిల్లో కలపాలి, మొత్తం కరగాలి అది, అప్పటిదాకా కలుపుకోండి. తర్వాత ఫ్రై చేసిన kakarakaya ముక్కలు వేసేసుకోండి. ఇది మెయిన్ ప్రాసెస్. మొత్తం ఇప్పుడు మనం చేసిన మిక్చర్ మొత్తం దీనికి పట్టుకోవాలి మంచిగా. ముక్కలకి ఇట్లా ఇట్లా ఒత్తితే ఇట్లా ఆయిల్ రావాలి అలకించి, అంత అట్లా అయ్యేదాకా కలుపుకోండి మంచిగా. ఎంత కలిపితే అంత బాగా పట్టుకుంటుంది ఆయిల్. ఇలా కలిపితే ఖరాబ్ కాకుండా కూడా ఉండొచ్చు. ఇగో మొత్తం ఇట్లా పట్టుకోవాలి, చూస్తున్నారా? Please do subscribe our channel.